నిన్ను ఎవరు నిలిపారు, ఆపారు అనేది కాదు, నువ్వెవరికి తల వంచలేదు అనే గర్వమే నీ గెలుపు. నువ్వు మౌనంగా ఉండడం అనే గుణమే నీ విజయానికి అరుపుగా మారుతుంది. నీ కథ రాయడానికి ఇంకొకరిని వెతకాల్సిన అవసరం లేదు. నీ విజయానికి 10 మంది ఉదాహరణగా తీసుకుంటారు. నీ కలమే నీ కలం అవుతుంది. నీ కలాం నీకు సలాం కొడుతుంది. అసమర్థుడి మాటలు శబ్దం చేస్తాయి. సింహం నడికే చాలు, అడవి కూడా వణుకుతుంది ఎంటర్ అయ్యేటప్పుడు. ఎన్నిసార్లు పడిపోతావో కానీ ధైర్యంగా లేస్తావో అదే నీ అసలైన శక్తి, అదే నీ విజయం. భయపడవు, గెలవలేవు అని కాదు, గెలుస్తావని ఎవరు ఊహించని క్షణమే నీ విజయం. నీ వెనకాల నీ శ్రమ ఉందిగా, ఇక ముందు నీ విజయమే నీ నుండి నడుస్తుంది. కష్టాలన్నీ ఎగిరే గాలి లాంటివి. గాలి వస్తుంటే 100 స్పీడుతో కొడుతుంటే నువ్వు పర్వతంలా నిలబడాలి. నీ కన్నీళ్లు నువ్వే దాచుకో. నీ చిరునవ్వు గెలిచిన తర్వాత చూపించు, అదొక పెద్ద విజయం అదే అని. నువ్వు గెలవలేని చెప్పిన వాళ్ళకి, నువ్వు గెలవలేవు అని చెప్పిన వాళ్ళకి నీ సక్సెస్ గట్టిగా చెప్తుంది ఒక సమాధానంగా, ఇది విజయం అంటే అని.